ఈరోజు మా అన్న వంటలు amblam pooja ఉంటే అక్కడికైతే వెళ్ళాము. ఫస్ట్ అయితే అట్టి బుద్ధులు తీసుకుని అయితే గుడి కట్టడం స్టార్ట్ చేశారు. ఇటు పక్క నేనైతే గుడికి కావాల్సిన రాకలు అయితే తీస్తా ఉన్నాను అట్టుమానికి. ఇంకా రెండు గంటలు కష్టపడి అయితే మట్టి బుద్ధులతో అయితే గుడి అయితే కట్టాము. చూడండి ఎలా ఉన్నదో. ఇంక ఈ అట్టి బుద్ధులు కనబడకంటే మొత్తం అయితే పూలు అయితే కుట్టియాలి. మన గుడికి వచ్చి మూడు రకాల పూలు అయితే వాడాము. ఒకటి వచ్చి ఎర్ర గులాబీ, తెల్ల చామంతి, పసుపు చామంతి అయితే వాడాము. ఒకసారి అయితే చూడండి ఎలా వచ్చిందో గుడి మొత్తం. పూలు మొత్తం అయితే గుడికి అయితే కుట్టేసాము. ఇంకా మెట్లు కూడా పెట్టారు. మెట్లు కానీ కుట్టేసాం అంటే మన పూలు కుట్టేది అయితే కంప్లీట్ అయిపోతుంది. రాత్రి భిక్షకి ఒక పక్క అయితే మా ఊరు సాములు అయితే వంటలు అయితే చేస్తా ఉన్నారు. ఫైనల్ అయితే చూడండి మన గుడి తల తల అయితే మెరిసిపోతా ఉన్నది. ఉదయాన్నే తొమ్మిది గంటలు స్టార్ట్ చేస్తే సాయంత్రం నాలుగు గంటలు అవుతా ఉన్నది. ఈ గుడి కట్టడానికి అయితే ఐదు మంది సాములు అయితే కలుసుకొని అయితే ఈ గుడి కట్టాము. నాకైతే భలే నచ్చేసింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. నైట్ అయితే ఏడు గంటలకైతే పూజ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మనం పూజ ఎలా చేసాం, గుడి ఎలా కట్టాం మొత్తం అయితే ఫుల్ వీడియో తీసి పెట్టున్నాము. మన ఛానల్ నేమ్ కింద అయితే ఇచ్చున్నాం, ఒకసారి వెళ్ళి అయితే చూడండి.